యూరియా విషయంలో కొత్త అనుభవాన్ని మనం చూసాం. అనుకున్నంత యూరియా అనుకున్నంత ఈజీగా దొరకడం అనేది కష్టం. మన అవసరాల మేరకు దొరుకుతుంది యూరియా. ఉదాహరణకు వరి పంట వేసుకున్నట్లయితే 2 బస్తాల యూరియా మీకు దొరుకుతుంది. వివిధ పంటల లోపల సిఫారసు మేర కంటే కూడా ఎక్కువ మోతాదు లోపల ఎరువులు వాడడం అనేది అలవాటైంది, అది అనివార్యం కూడా అయిపోయింది అది. ఎందుకంటే మనకు అనుకున్నటువంటి దిగుబడులు రాకపోవడం చేత మనం మరీ మరీ ఎరువులను ఎక్కువగా వేస్తూ ఉన్నాం. తప్పు కాకపోయినప్పటికీ అది రానున్న రోజుల్లో కుదరదు మనకు. అది ఎక్కువ మొత్తం లోపల ఎరువులను వాడడం అనేది ఏ రకంగా కూడా శ్రేయస్కరం కాదు. అది భూమి ఆరోగ్యానికి మంచిది కాదు, వాతావరణానికి మంచిది కాదు, ప్లస్ దాని నుంచి వచ్చేటువంటి పంట ఉత్పత్తులను కూడా ప్రభావితం చేస్తది కాబట్టి ఆ రకంగా కూడా మంచిది కాదు. ప్లస్ ఎరువుల మీద పెరుగుతున్నటువంటి ఆర్థికమైనటువంటి బరువు వల్ల కూడా మంచిది కాదు. అనేక కారణాల చేత రానున్న రోజుల్లో ఎరువులను సిఫారసు మేరకే వాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. అది మనకి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా, మనకు అది ఎంత కష్టమైనా సరే తప్పనిసరిగా సిఫారసు మోతాదుకు మించి మనము ఎరువులను వాడేటువంటి అవకాశము రానున్న రోజులలో ఉండదు మనకి. సిఫారసు మేరకు యూరియాను వాడి అనుకున్న దిగుబడులు సాధించడం అనేది రైతులకు కొంచెం కష్టమైన పని. ఉదాహరణకు మనం పత్తి తీసుకున్నాం అనుకోండి, 2 బస్తాలు, వరి అనుకోండి ఒక 2 బస్తాలు, కానీ జనరల్ గా ఎక్కువ వేస్తాం మనం. అట్లాంటప్పుడు సిఫారసు మేరకు ఎరువులు వేసినప్పుడు మనకు దిగుబడులు తగ్గకుండా రావాలి అని అంటే తప్పనిసరిగా మనం నేల ఆరోగ్యాన్ని పట్టించుకోవాలి. లేకపోతే మోతాదు యూరియా తోటి ఎకరానికి ఒక 45 బస్తాలు పండించాలంటే కుదరదు మనకు. ఇప్పుడు నేలలు ఉన్నటువంటి పరిస్థితులలో కనుక మీరు 2 బస్తాల యూరియా వేస్తే దాంట్లో చాలా మట్టుకు వృధా అయిపోతుంది. కాబట్టి మీకు అనుకున్న మోతాదులో దిగుబడులు రావు మీకు. ఆ 2 బస్తాల యూరియాలను ప్రతి గ్రాన్యూల్ కూడా మీ మొక్కలకు ఉపయోగపడాలి అని అంటే తప్పనిసరి నేల యొక్క ఆరోగ్యం ఇప్పుడున్న దానికంటే ఎంతో పెద్ద మంచిగా ఉండాల్సిన అవసరం ఉంది. ఉదాహరణకు అగ్రరాజ్యాలు చైనా కానివ్వండి, అమెరికా కానివ్వండి, న్యూజిలాండ్, ఆస్ట్రేలియా, ఎక్కడైతే వ్యవసాయ దిగుబడులు కొంచెం మనకంటే బాగున్నాయని మనం అనుకుంటున్నామో అక్కడ ప్రధానంగా ఉన్న లక్షణం ఏంటంటే నేలలో ఉండేటువంటి సేంద్రియ కార్బనం మనకంటే ఎన్నో రెట్లు ఎక్కువ ఉండడం. మన దగ్గర ఎంత ఉంది? 0.5, 0.6, అది కూడా చాలా కొద్ది రైతులలోనే, చాలా వరకు అంతకంటే తక్కువ ఉన్నది మనకు. కొన్ని దేశాలలో 4, 6, 7 అంత ఉంది ఆర్గానిక్ కార్బన్. మనం ఆ రేంజ్కి వెళ్ళాలంటే చాలా కష్టం. ఇంకొక నెగటివ్ పాయింట్ ఏంటంటే రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. మనకు ఉష్ణోగ్రతలు పెరుగుతున్న కొద్దీ మనం వేసినటువంటి ఆర్గానిక్ కార్బన్ అంతా కూడా ఆక్సిడేషన్ జరుగుతూ ఉంటది. టెంపరేచర్ ఒకప్పుడు ఉన్నట్టు లేదు, ఇప్పుడు చాలా పెరుగుతుంది. అసలు చలికాలం, వర్షాకాలం, ఎండాకాలం అనే డిఫరెన్స్ లేకుండా ఎప్పుడు ఉష్ణోగ్రతలు ఎక్కువ ఉంటున్నాయి. అసలే మనం సేంద్రియ కర్బనం వేస్తలేం, ఆ వేసింది కాస్త పెరుగుతున్నటువంటి ఉష్ణోగ్రతల వల్ల బాగా గాలిలోకి ఎగిరిపోతా ఉంటది. వేయాల్సిన దాన్ని తప్పనిసరి వేయడమే కాకుండా వేయాల్సిన దానికంటే ఎక్కువ వేయడం అవసరం ఇంకా మనకు చాలా ఇంపార్టెంట్. మన పొలాలను కానీ చిలకలు కానీ అవసరానికంటే ఎక్కువ దున్నుతున్నాం మనం. అది కూడా బరువైనటువంటి మిషన్లతో దున్నుతున్నాం మనం. ఎవరు నాగన్లతో దున్నుతలేరు, అందరూ ట్రాక్టర్స్. ఒక ట్రాక్టర్ యొక్క బరువు సగటున 15 నుంచి 20 క్వింటాలు ఉంటది, అంతకంటే ఎక్కువనే ఉంటది. ఇంకా ఒకవైపు బరువైనటువంటి మిషన్లతోటి అంతకంటే ఎక్కువ సార్లు దున్నడం, ఉష్ణోగ్రతలు పెరగడం, సేంద్రియ పదార్థం వేయకపోవడం, ఇవన్నిటితోటి అసలు నేల లోపల ఆర్గానిక్ కార్బన్ కంటెంట్ బాగా తగ్గిపోతుంది. దాంతో మీరు వేసినటువంటి యూరియా, మీరు యూరియా వేయగానే మొక్కలు యూరియాని తీసుకో, యూరియా మొక్కలు తీసుకోవాలి అంటే ఒక చర్య జరగాలి. యూరియేజ్ అనే ఒక ఎంజైమ్ రిలీజ్ కావాలి. ఆ ఎంజైమ్ ఎక్కడ ఉంటదంటే సూక్ష్మజీవుల శరీరం నుంచి వచ్చేటువంటి ఒక చెమటలో ఉంటది. అది సూక్ష్మజీవులే గనక లేకపోతే, ఆ చెమటనే లేకపోతే మీరు వేసిన యూరియా వేసినట్టే భూమిలో ఉంటది. యూరియా మొక్కకు ఉపయోగపడాలి అంటే యూరియాలో ఉండేటువంటి అమైడ్ అనే ఒక నైట్రోజన్ అమ్మోనియాగా మారాలి అంటే యూరియేజ్ అనే ఒక ఎంజైమ్ దానికి తగలాలి. ఆ యూరియేజ్ అనే ఎంజైమ్ కేవలం సూక్ష్మజీవుల శరీరం నుంచి వచ్చేటువంటి చెమటలోనే ఉంటది. సూక్ష్మజీవులు మన పొలంలో ఉండాలి. సూక్ష్మజీవులు మన పొలంలో ఎప్పుడు ఉంటాయి? వాటికి తిండి ఉంటే ఉంటాయి. వాటికి తిండి ఏంటిది మరి? వాటికి తిండి సేంద్రియ కర్బనము. వాటికి తిండి యూరియా కాదు, వాటికి తిండి డిఏపి కాదు, వాటికి తిండి పొటాష్ కాదు, వాటికి తిండి ఏది కాదు, కేవలం సేంద్రియ కర్బనం. ఎవరి చెలకలోనైతే సేంద్రియ కర్బనం ఉంటదో వాళ్ళ పొలంలోనే, వాళ్ళ చెలకలోనే సూక్ష్మజీవులు ఉంటాయి. ఆ సూక్ష్మజీవుల శరీరం నుంచి వచ్చేటువంటి చెమటలోనే ఆ ఎంజైమ్ ఉంటది. ఆ ఎంజైమ్ యూరియాకు పనిచేస్తేనే అక్కడి నుంచి నైట్రోజన్ వస్తుంది, దాన్ని మొక్కలు తీసుకుంటాయి. కాబట్టి దీనికి ప్రత్యామ్నాయం లేదు. దీనికి ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ కూడా చర్య ఇదే జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా మన నేల లోపల సూక్ష్మజీవులు ఉండాల్సిందే. ఉండాలంటే సేంద్రియ కర్బనం ఉండాలి. మన శరీరం మంచిగా ఉందనుకోండి, మనం కొంచెం తిన్నా సరే మనకు ఆకలి మనకు సరిపోతుంది. మన లోపల డైజెస్టివ్ సిస్టమ్ మంచిగా లేదనుకోండి, అసిడిటీ కానీ మరి ఇతర రీజన్స్ ఉన్నాయనుకోండి, మనం తినేదంతా వృధా అయిపోతుంది. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఆకలి అవుతా ఉంటది, ఎంత తిన్నా కూడా మనకి ఎనర్జీ రాదు. అట్లనే వ్యవసాయంలో కూడా అంతే, 2 బస్తాల యూరియా సరిపోతలేదంటే దాని అర్థం ఏంటంటే సిఫారసు తప్పు కాదు, తప్పనిసరిగా ఎట్టి పరిస్థితులలో వేసిన 2 బస్తాలు మీ మొక్కలకు ఉపయోగపడే విధమైనటువంటి వాతావరణం మీ నేల లోపల ఉండాలి. దానికి తగ్గట్టు సేంద్రియ కర్బనం మీ పొలంలో ఉండాలి. ఇది ఒక అంశం. ఇంకా రెండో అంశం ఏంటంటే రానున్న రోజుల లోపల మనుషులు చేయరు వ్యవసాయం, మనందరికీ తెలుసు, మిషన్లే చేస్తాయి. మనం ఒకసారి పొలం దున్నాం అనుకోండి, సాలు 20 3 సార్లు దున్నాం అనుకోండి, అంటే 20 క్వింటాల బరువు ఉండేటువంటి ఒక ట్రాక్టర్ ని 3 సార్లు తిప్పామనుకోండి పొలంలో, కాంపాక్ట్ అయితే ఉంటది, నేలంతా కూడా బాగా కంప్రెస్ అయితే ఉంటది. అలా దున్నుతాం. తర్వాత మళ్ళీ తర్వాత ఇంటర్ కల్టివేషన్ కొరకు వాడుతాం. తర్వాత పెద్ద హార్వెస్టర్ వచ్చి హార్వెస్ట్ చేస్తా ఉంటది. అట్లా 2-3 పంటలలో చేస్తాం. ఈ విధంగా మిషన్ల యొక్క వినియోగం రానున్న రోజుల మరీ మరీ ఎక్కువైతా ఉంటది. అంటే నేల మీద బరువు బాగా పడుతూ ఉంటది. నేల మీద బరువు బాగా పడ్డప్పుడు నేలంతా కాంపాక్ట్ అయిపోతుంది, అంటే భూములన్నీ చౌడు బారిపోతాయి. అదే ప్రపంచ దేశాలలో ఎక్కడైతే మెషిన్స్ బాగా వాడుతున్నారో, మనకంటే బరువైనటువంటి మెషిన్స్ వాడే దేశాలు చాలా ఉన్నాయి. పెద్ద పెద్ద హార్వెస్టర్స్, పెద్ద పెద్ద ట్రాక్టర్స్ వాడతారు. వాళ్ళకి సమస్య లేదు. వాళ్ళ నేలలలో ఆర్గానిక్ కార్బన్ 5%, 6%, 7% ఉండడం చేత ఆ నేలలో ఎంత బరువైన మిషన్ వాడినప్పటికీ ఒక స్పాంజ్ లాగా మిషన్ పోగానే కాంపాక్ట్ అవుతుంది, మిషన్ బయటికి రాగానే మళ్ళీ స్పాంజ్ లాగా యాజ్ యూజువల్ గా నార్మల్ అవుతుంది సాయిల్. అంటే కాంపాక్ట్నెస్ కుదరదు అలాంటి నేల లోపల. కానీ మన లోపల ఆర్గానిక్ కార్బన్ లేదు మనకి. ఒక్కసారి కాంపాక్ట్ అయింది అనుకోండి సాయిల్, మళ్ళీ తర్వాత ఎక్స్పాండ్ కాదు సాయిల్. ఒక్కసారి కాంపాక్షన్ కి వచ్చింది అంటే సెలినిటీ అయిపోతుంది, అంటే మొత్తం నీళ్లు లోపలికి పోవు, పోక నీళ్ళని పైకి ఉబ్బికొస్తా ఉంటే మనకు చౌడు బాగా పేరుతా ఉంటది. కాబట్టి రానున్న రోజుల్లో కూలీల కొరత కొరకు మనం మిషన్లను వాడడం అనివార్యం. మిషన్లను ఎంత ఎక్కువగా ఎన్ని ఎక్కువ సార్లు మన పొలంలో వాడితే భూములు అంత కాంపాక్ట్ అవుతాయి. అంత కాంపాక్ట్ అయిందంటే సెలినిటీ వస్తుంది. దీని నుంచి బయటపడాలి మనం అంటే తప్పనిసరి మన నేలలో అవసరానికి మించి కనీసం 1% అయినా సరే ఆర్గానిక్ కార్బన్ మనం రీస్టోర్ చేయాలి. తప్పనిసరిగా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది మనకు. రానున్న రోజు లోపల ఎన్విరాన్మెంట్, కొన్ని కొన్ని రాష్ట్రాలలో నెలల పాటు స్కూల్స్ అన్ని బంద్ పెడుతున్నారు. ముఖ్యంగా ఢిల్లీ గానీ, హర్యానా గానీ, పంజాబ్ గానీ, అటు రాజస్థాన్, గుజరాత్ వైపు అయితే దాదాపు స్కూల్ చిల్డ్రన్ దాదాపు 20 days, 25 days schools అన్ని బంద్. ఎందుకంటే because of poor quality of the environment. ఎందుకు వచ్చింది అది? కేవలం పంట అవశేషాలను తగలబెట్టడం వల్ల. అది రానున్న రోజుల్లో మనకు కూడా వస్తుంది. పంట అవశేషాలను తగలబెట్టడానికి పనిష్మెంట్ లా కూడా అవుతుంది. అది ఎంతో దూరంలో లేదు కాబట్టి దాని నుంచి కూడా మనం తప్పించుకోలేం. ఆ రకంగా కూడా మంచిది కాదు. అదే విధంగా క్లైమేట్ కూడా ఇంకా ఇంకా టెంపరేచర్స్ పెరుగుతున్నాయి. మనకు దాదాపు ఇప్పుడు 50 దానికి వచ్చిన మనం ఇంకొక 1-2 డిగ్రీస్ పెరుగుతుందని అంటున్నారు. వర్షాలు బాగా పడతాయి, టెంపరేచర్ బాగా పెరుగుతుంది, కానీ నేల ఆరోగ్యం కొంచెం డిటీరియరేట్ అవుతా ఉంటది మనకు. ఇన్ని పరిస్థితులలో తప్పనిసరి మార్గం ఏంటంటే నేల ఆరోగ్యాన్ని, ముఖ్యంగా సేంద్రియ కర్బనాన్ని ఉంచుకోవాలి మనం, మంచి సఫిషియెంట్ గా మెయింటైన్ చేయాలి మనం. మరి చేయాలంటే మనకి ఏం మార్గాలు ఉన్నాయి? తప్పనిసరి చేయాల్సినవి 3. ఒకటి, పచ్చిరొట్ట ఎరువులను సాగు చేయాలి. రెండోది, సంవత్సరం లోపల ఏదో ఒకసారి లెగ్యూమ్ జాతి పంటలను పండించాలి. మూడవది మరియు చాలా ఇంపార్టెంట్, మనకు పండించినటువంటి పంటలకు సంబంధించిన అవశేషాలను ఎంత కష్టమైనా ఇష్టమున్నా లేకపోయినా తప్పనిసరి నేల లోపల దాన్ని ఇన్కార్పొరేట్ చేయాలి. మనం చిన్నప్పుడు ఏంటంటే నాగన్లతో దున్నేది కాబట్టి వరి పొలాలలో, పత్తి చేనులలో మంటలు పెట్టాము మనం ఎన్నడూ చూడలేదు మనం. ఎందుకంటే నీళ్లు పెట్టేది, మంచిగా కొయ్యకాలు మురిగేది, తర్వాత నాగలతో దున్నుతుంటే. ఇప్పుడు కల్టివేటర్ వేస్తుంది కాబట్టి కల్టివేటర్ కి అడ్డం వస్తుంది అన్నట్టు గడ్డి అంతా కూడా. రోటావేటర్ కి కల్టివేటర్ కి గడ్డి అంతా అడ్డం రావడం వల్ల డ్రైవర్స్ తోలడం ఇష్టం ఉండదు, రైతులకు కూడా చికాకు పడడం ఇష్టం లేక దాన్ని చిన్నగా సింపుల్ గా తగలబెడుతున్నారు. మల్చర్ అనేటువంటి అంటే అంతటా లేదు అది.
కానీ రానున్న రోజుల్లో అంటే మనం అక్కడక్కడ మల్చర్స్ కూడా ఉన్నాయి. 1,30,000 అయితే దాని కాస్ట్. అందరు రైతులు మల్చర్ కొనడం కష్టమైన పని. ముఖ్యంగా వానాకాలం నుంచి యాసంగికి వచ్చినప్పుడు టైం తక్కువ ఉంటుంది మనకు. వరి కోస్తాం, వెంబడే మనం మళ్ళీ నారు పోసుకుంటాం, మళ్ళీ వెంటనే నాటు పెట్టాల్సి వస్తుంది. జస్ట్ 15-20 రోజుల టైమే ఉంటుంది. పొలాలు కూడా ఆరో సరిగా మనకు. ఈ టైంలోనే మనకు కష్టం అవుతుంది రెసిడ్యూ ఇన్కార్పొరేషన్ అనేది. అదే మీకు యాసంగి నుంచి మళ్ళీ వానాకాలం అనుకోండి, చాలా సఫిషియంట్ టైం ఉంటుంది, టెంపరేచర్ బాగా పెరుగుతుంది, మంచి డ్రై అవుతుంది. ఇప్పుడు కొయ్యకాలు మంచి ఎండి ఉంటాయి, నీళ్ళు పెట్టి ఎంబడే మన సూపర్ దున్నుకోవచ్చు మనం. వానాకాలం నుంచి యాసంగికి వచ్చేసరికి కొంచెం కష్టం అవుతుంది మనకు. అయినా సరే తప్పనిసరిగా మనం ఈ కొయ్యకాళ్ళకి ఒకసారి నీళ్లు పెట్టి ఎకరానికి 3 బస్తాల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ విధిగా వేసి ఒక వారం 10 రోజులు వదిలేసి తర్వాత కొంచెం డ్రైవర్ కొంచెం ఇబ్బంది అవుతుంది, కానీ కొంచెం కష్టపడి దున్నట్లయితే తప్పనిసరిగా గడ్డి అంతా కూడా మురుగుతుంది. అనేక విషయాలు మేము చెప్పిన దానికంటే కూడా చాలా అద్భుతంగా చేస్తారు వాళ్ళు. ఒకసారి వాళ్ళు నమ్మితే చాలు, ఇది చెయ్యాలి అని నమ్మిండ్రు అనుకోండి, వాళ్ళు చేసేస్తారు. వాళ్ళు ప్రస్తుతానికి ఉన్నటువంటి పద్ధతిలో వానాకాలం నుంచి యాసంగికి వచ్చినప్పుడు సమయం తక్కువ ఉంటది, ఒకవైపు చలి పెడతా ఉంటది, చలికి డికంపోజిషన్ కూడా బాగా తగ్గుతుంది, భూములు కూడా సరిగా ఆరవు మనకు, గడ్డి కూడా చాలా ఉంటది. ఈ పరిస్థితుల్లో కొంచెం కష్టం అవుతుంది. అయినా సరే కొంచెం ఒకసారి నీళ్లు పెట్టి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ 3 బస్తాలు వేసి ఒక 15 రోజులు వదిలేస్తే గడ్డి అంతా చీకిపోతుంది. లేటెస్ట్ రోటావేటర్స్ కూడా వచ్చినాయి మనకు, అంటే వెట్టుకు డ్రైకి సూటబుల్ రోటావేటర్స్. వాటితో కనుక మనం దున్నుకున్నట్లయితే భూమి లోపల మురిగిపోతుంది. తర్వాత సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే భూమికి వేసినాం కాబట్టి. ఇలా వేయడం చేత చాలా పెద్ద మొత్తంలో, అంటే సుమారు 1 ఎకరం వరి పండించినట్లయితే ఎన్ని వడ్లు వస్తాయో అన్ని క్వింటాల ప్యాడీ స్ట్రా వస్తుంది. సుమారుగా 1:1, 1:3 వరకు ఉంటుంది మనకు. అంటే ఎన్ని క్వింటాల వడ్లు వస్తే అన్ని క్వింటాల గడ్డి వస్తుంది మనకు. దాంట్లో అన్ని క్వింటాలలో 50% ఉంటుంది ఆర్గానిక్ కార్బన్. చాలా చాలా ఆర్గానిక్ కార్బన్ ఉంటుంది. మీరు పశువులేరు, కోళ్ళేరు, గొర్రెలేరు ఇవన్నీ కూడా కష్టపడాల్సిన అవసరమే లేదు మీకు. అది huge quantities of organic carbon ఉంటుంది మీకు. ఒకసారి గడ్డిని కనుక మీరు అలా ఇన్కార్పొరేట్ చేసింది అనుకోండి, ఇంకా మీరు వేరే పనులు కుదరకపోయినా సరే ఆటోమేటిక్ గా భూమి హెల్త్ మంచిగా అయితే ఉంటుంది. దాంతో పాటు పొటాష్ చాలా వస్తుంది, 1.7% ఉంటుంది మీకు. అసలు పత్తి దాంట్లో అట్లా అట్లా అంటే మీరు పొటాష్ వేయాల్సిన అవసరమే లేదు. వరిలో కూడా మీరు ఒక సీజన్ స్కిప్ చేయొచ్చు పొటాష్. అంటే మీరు ఇన్కార్పొరేషన్ కొంచెం కష్టమై ఖర్చు గిట్లేదు అయినా సరే పొటాష్ కొంచెం కాస్ట్లీ ఉంటుంది ఎరువు మీకు, దాదాపు 1500-1600 రూపాయలు. సో దాన్ని మీరు అవాయిడ్ చేయొచ్చు. మీరు చాలా పెద్ద మొత్తం లోపల పొటాష్ ఉంటుంది స్ట్రా లోపల 1.7, అదే నైట్రోజన్ అయితే 0.7, ఫాస్ఫరస్ అయితే చాలా తక్కువ ఉంటుంది 0.2 అట్లా ఉంటుంది మనకు. కానీ కార్బన్ చాలా ఎక్కువ ఉంటుంది, 50% ఉంటుంది మనకు ఆర్గానిక్ కార్బన్. అంత పెద్ద మొత్తంలో కార్బన్ కావాలంటే వేరే ఏం చేయలేము మనం అంత తక్కువ రేట్లో. మీరు అదే ఒక ట్రాక్టర్ లోడ్ పశువులు ఎరువు కొన్నారనుకోండి 4-5 వేలు అవుతుంది. కాబట్టి ఇవన్నిటికంటే కూడా పంట అవశేషాలను తిరిగి నేలలో కల్లెదునడం చాలా మంచిది. ఇంకొక కోణంలోకి వెళ్ళి కూడా మంచిది పంట అవశేషాలను తిరిగి నేల లోపల కల్లెదునడం. పంట అవశేషం అంటే ఏంటిది? అది యాక్చువల్ గా భూమి లోపల పొరలలో అందుబాటులో లేకున్న మూలకాలను అది అందుబాటులోకి తీసుకొచ్చుకొని మొక్కలు తీసుకుంటాయి. అవి మొక్కలకు వచ్చింది ఆ పోషకం అంటే ఏంటిది? భూమి లోపల ఎక్కడ పనికి రాకుండా ఉండే ఆ ఎలిమెంట్ తీసుకున్నది. అది ఒక రెడీమేడ్ ఫుడ్ అన్నట్టు. మొక్కలను కనుక తిరిగి ఇన్కార్పొరేట్ చేసినామంటే నెక్స్ట్ క్రాప్ అది ఈజీగా అవైలబుల్ కి వచ్చేస్తుంది మనకు, అది తక్కువ ఎనర్జీ తోటి. కాబట్టి ఈ పంట అవశేషాలను తిరిగి నేల లోపల కల్లెదునడం అనేది ఒక అవసరం, లేకుంటే మనకు రానున్న రోజులు కష్టం మనకు అది. దాంతో పాటు మనకు చాలా లాభాలు కూడా. లాభాలు అంటే ఇప్పుడు నేను చెప్పినట్టుగానే అంటే ముఖ్యంగా మనకు పొటాష్ లాంటి కానీ మిగతా పోషకాలు మనకు మొక్కలకు వెంబడి అందుబాటులో ఉండే విధానం కానీ ఇవన్నీ కూడా ఉంటాయి మనకు. ఎక్కడైనా సరే ఈ ఇన్కార్పొరేషన్ కుదరలేదనుకోండి, మనకు కనీసం అంటే చిన్న చిన్న సన్నకారు రైతులు ఉన్నారు, లేకపోతే ఎక్కడైనా ఎకరం 2 ఎకరాలు అర ఎకరం 2 ఎకరాలు అట్లా ఉన్నారు అనుకోండి, దున్నడం రోడ్డు కుదరలేదు అనుకోండి, కనీసం దాన్ని కంపోస్ట్ లాగానైనా సరే కొంచెం పెంట కుప్ప లాంటి దానికి యాడ్ చేసినాం అనుకోండి, పశువుల పేడను ఆటోమేటిక్ స్టార్టర్ లాగా పనిచేసి తక్కువ టైంలోనే డికంపోజ్ అవడానికి కూడా అవకాశం ఉంటుంది. అది ఆ రకం కూడా కొంత చేసుకోవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ముఖ్యంగా పత్తిలలో కానివ్వండి, కందిలలో కానివ్వండి, ఈవెన్ మిరప తోటల్లో కానివ్వండి, ఎక్కడైనా సరే మనకు ఉపయోగపడేది తీసుకోవాలి, ఉపయోగపడేది తిరిగి నేల లోపల కళ్ళెద్దునడం అనేది మనం అలవాటు చేసుకోవాలి. లేకపోతే మనం వేరే మార్గం లేదు. మనకు నేలలు స్టాటస్ చూసినట్టయితే ఆర్గానిక్ కార్బన్ స్టాటస్ చాలా భయంకరంగా ఉన్నది. 0.3, 0.2, 0.4 అట్లా కూడా లేవు మనకు, చాలా చాలా తక్కువ ఉంది ఆర్గానిక్ కార్బన్. అది ఏ రకంగా మంచిది కాదు మనకు, దానికి ప్రత్యామ్నాయం కూడా లేదు మన దగ్గర అసలు. ఇప్పుడు నైట్రోజన్ లేకపోతే యూరియా వేయగలం, పొటాష్ లేకపోతే పొటాష్ ఎరువు వేయగలం, ఫాస్ఫరస్ లేకపోతే ఫాస్ఫరస్ ఎరువు వేయగలం. అసలు ఆర్గానిక్ కార్బన్ లేదనుకోండి మన పొలం లోపల, మీరు యూరియా వేసి ఏం లాభం మీకు? ఆ యూరియా మొక్కను ఎట్లా తీసుకుంటే అది? మీరు వేసిన యూరియా మొక్క తీసుకోవాలంటే తప్పనిసరి ఆర్గానిక్ కార్బన్ ఉండాలి. సేంద్రియ కర్బనానికి ప్రత్యామ్నాయం కేవలం సేంద్రియ కర్బనం. ఇండియాలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా సరే మీరు వేసినటువంటి రసాయనిక ఎరువులు మొక్కకు ఉపయోగపడాలంటే మీ భూమి లోపల తప్పనిసరిగా సేంద్రియ కర్బనం ఉండాల్సిందే. సేంద్రియ కర్బనం లేకుండా మొక్కలకు ఉపయోగపడే మెకానిజం లేనే లేదు. సేంద్రియ కర్బనం ఉంటేనే సూక్ష్మజీవులు మన పొలంలోకి వస్తాయి. సూక్ష్మజీవులు వస్తేనే వేసినటువంటి రసాయనిక ఎరువులు మొక్కలకు ఉపయోగపడతాయి. అట్లయితేనే మొక్కలు తీసుకుంటాయి, అంతేగాని దానికి ప్రత్యామ్నాయం లేదు. సేంద్రియ కర్బనం వేయాలి అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో పశువుల ఎరువులు కష్టం, గొర్రెల ఎరువు కష్టం, కోళ్ళ ఎరువు కష్టం, ఇంకా మీరు ఏం చేద్దామన్న కష్టాలని మీకున్న చాలా తేలికమైనటువంటి పద్ధతి ఏంటంటే పచ్చి రొట్టె ఎరువులను సాగు చేయడం, పంట అవశేషాలను తిరిగి నేల లోపల కలిద్దునడం. అది కష్టమైనప్పటికీ సాధ్యం. కొంచెం రైతులు 1-2 సీజన్లు అలవాటు చేసుకున్నారనుకోండి, ఆటోమేటిక్ గా తేలిపోతుంది. పంట అవశేషాలను తగలబెట్టడం అనేది ఒక పాపం, అది ఒక నేరం, అట్లా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఎట్టి పరిస్థితులలో ఆ పాపాన్ని మనం చేయొద్దు. మనం 10 కాలాల పాటు సూక్ష్మజీవులు పెరుగుతాయి. అలా చేయలేదనుకోండి, తగలబెట్టింది అనుకోండి, ఆ భూమి మీతోటే కథం. మళ్ళీ నెక్స్ట్ జనరేషన్ వ్యవసాయం చేయరు. వ్యవసాయం చేయకపోతే ఆ భూమి పడా ఉండిపోతుంది, పనికి రాకుండా అయిపోతుంది. అంతకంటే పాపం ఇంకోటి ఉండదు. భూమిని మనం ఏమంటాం? భూదేవి, భూతల్లి, అమ్మ దండం పెడతాం మనం. అలాంటి తల్లిని మనం అగ్గిపుల్ల పెట్టి గీకి తగలబెట్టినాం అనుకోండి, ఇంక అంతకంటే పాపం, అంతకంటే ద్రోహం ఉండదు మనకు. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని తప్పనిసరిగా ఏ పంట పండినా సరే మీకు అవసరం ఉంది తీసుకోండి, అవసరం లేనిది తిరిగి నేల లోపల కలుద్దునండి. వేరేటోళ్ళు ఎవరైనా చేసినా సరే ఊర్లలో అలాంటి చేయనీయకండి. ఇప్పుడు ఊర్లలో కొందరు కొన్ని కొన్ని పనులను మనం అందరూ సామూహికంగా చేయగలుగుతాం. ఇప్పుడు ఇంతకుముందు మల విసర్జన బయట చేసేది కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం మనం. అట్లనే ఇది కూడా అంతనే, మన ఊర్లో ఎవరు తగలబెట్టొద్దు, అందరూ కూడా మన ఊరు లోపల పంట అవశేషాలను భూమిలో కళ్ళెదునాలి అని ఒక నిర్ణయం తీసుకోవాలి. ఇట్లాంటి కొన్ని చారిత్రాత్మకమైన పనులు ఊరంతా కలిసి చేయాలి. అప్పుడు మీకు ఏదైనా మిషన్స్ అలాంటి ఉంటే కూడా మీకు ప్రభుత్వ అధికారులు కానీ లేదా ప్రజాప్రతినిధులు కానీ వాళ్ళు కూడా సహాయం చేసి దానికి సంబంధించిన కొంత సహాయం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతాంగాన్ని మరోసారి మీకు నమస్కరించి చెప్పేది ఏంటంటే, ఎట్టి పరిస్థితులలో పంట అవశేషాలను తగలబెట్టకండి. అది రానున్న రోజుల లోపల ఇంకా మీకు వేరే మార్గమే లేదు మనకు. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తించి చేసి మీరు నేల ఆరోగ్యాన్ని కాపాడుకొని తద్వారా మంచి వ్యవసాయ దిగుబడులు పొందినటువంటి ధాన్యం కూడా మంచి ఆరోగ్యవంతమైన ధాన్యం ఉంటే దాన్ని తిని మనం కూడా అందరం ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి ఈ పని అందరూ చేయాలని మరోసారి కోరుకుంటున్నాను. Thank you very much.